Hi friends, welcome back to our channel Sanvi Tho Sandhadi. నేను ఈరోజు రవ్వ వడియాలు చేయబోతున్నానండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూసాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రవ్వ వడియాలు ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందామండి. అందులో 7 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుందాం. ఒక గ్లాస్ రవ్వకి 7 గ్లాసుల వాటర్ అయితే పడతాయండి. మనం ఏ గ్లాస్తో రవ్వ తీసుకుంటున్నామో అదే గ్లాస్తో వాటర్ వేయాలి. ఇప్పుడు నేను 7 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నా. ఇప్పుడు అది వేడి చేద్దామండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ ఓమన్ వేసుకుందాం. రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. వాటర్ బాయిల్ అయ్యే ముందు మనం ఇక రవ్వను వేసుకోవాలండి. ఒక చేతితో రవ్వ వేసుకొని ఇంకో చేతితో కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో బాయిల్ చేయాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మరీ గట్టిగా అయితే కాకూడదు, ఎందుకంటే చల్లారాక గట్టి పడుతుంది. ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా వడియాలు వేయాలండి. మరీ పల్చగా వేసుకోకండి, ఎందుకంటే ఎండినాక మరీ పల్చగా అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వడియాలు పెట్టండి. ప్లాస్టిక్ కవర్స్ పైన పెట్టకండి, ఎందుకంటే ప్లాస్టిక్ పార్టికల్స్ అని వడియాలకి వచ్చేస్తాయి. సో అది హెల్త్కి మంచిది కాదు. ఇలా కాటన్ క్లాత్ పైన వేసుకోండి, వడియాలు చాలా బాగుంటాయి. ఈ వడియాలను ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. నేను ఈరోజు మార్నింగ్ పెట్టాను ఇది. చూడండి, ఈవినింగ్ కల్లా ఇలా అయిపోయాయి, మొత్తం ఎండిపోయాయి. ఒక 1 డే అయితే సరిపోతుందండి ఇది. ఇలా క్లాత్ వెనకాల వాటర్తో తడపాలండి. ఇలా తడిపితే వడియాలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చేసాయి. ఇలా అన్నీ తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. మీకు కొంచెం తడిగా అనిపిస్తే నెక్స్ట్ డే మార్నింగ్ ఒక 1 అవర్ ఎండలో పెట్టండి. చూడండి, ఇక్కడ నేను మీకు డీప్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చాయి కదండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.